Hi foodies, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోతున్నాం బియ్యం పిండితో క్రిస్పీ క్రిస్పీగా అట్లు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అందులో కొద్దిగా కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. పలుచగా కలుపుకోవాలి, ఎంత వీలైతే అంత పలుచగా కలుపుకోండి. అలాగే స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కలుపుకున్న పిండిని ఇలా జారుడుగా పోయాలి, మందంగా పోయకండి. అలాగే అట్టు వేగిన తర్వాత తీయాలి, వేగకుండా తీయడం వల్ల అది ముద్ద ముద్దగా అయిపోతుంది. వేగిన తర్వాత తీస్తే క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటుంది బియ్యం పిండి అట్టు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. అట్లనే వేసుకొని ఇలా తిప్పుకొని please like and share and subscribe my channel. Thank you.